శుభోదయం, అందరికీ నమస్కారం. పద్యము, హృద్యము, మద్యము, వేద్యము అనే నాలుగు పదాలతో తెలుగు పద్యంని ప్రశంసిస్తూ చెప్పిన పద్యం. పద్యము తెలుగు భాష రథభారతి సారథి జీవయాత్రలో, హృద్యము హంసయో నెమలి నృత్య విలాస వినీల కేళితో, మద్యము మత్తు చిత్తుగను మానవ భావము తన్మయించి, సంవేద్యము తెలుగు వాంగ్మయము వేదపు సారము వేదవేద్యమున్. తెలుగు భాషలో పద్యము భాషల మాత భారతీమాత కరుణా కటాక్ష వీక్షణము. మానవ జీవన యాత్రలో తెలుగు భాష వారి సారథి. తెలుగు పద్యము విన్నచో హృదయము గంతులు వేయుచు హంసనడక, నెమలి నృత్యం, మద్యపు మత్తుగా భావములు తన్మయించి పరవశించును. నిజమాలోచించిన తెలుగు వాంగ్మయము వేదముల సారము, వేదవేద్యము, ఆమోదయోగ్యము, సమ్మోదభరితము. తెలుగు భాషకు జై, తెలుగు మాతకు జై జై, తెలుగు పద్య శ్రోతకు జై జై జై. ధన్యవాదాలు.